ఒక ఏనుగు, ఒక కుక్క ఒకేసారి గర్భం దాల్చాయి. 3 నెలలు నిండగానే కుక్క 6 కుక్క పిల్లలకు జన్మనిచ్చింది. 6 నెలల తర్వాత కుక్క మళ్ళీ గర్భం దాల్చింది. 9 నెలలు పూర్తయ్యేసరికి ఇంకొక 6 పిల్లల్ని కన్నది. ఈ ప్రక్రియ ఇలా కొనసాగుతూనే ఉంది. 18 నెలల తర్వాత ఏనుగు దగ్గరికి కుక్క వచ్చి, నిజంగానే నువ్వు గర్భవతి అయినా? మన ఇద్దరం ఒకే రోజు గర్భం దాల్చాం. నేను 3 సార్లు గర్భం దాల్చాను. డజన్ పిల్లలకు జన్మనిచ్చాను ఈ మధ్యకాలంలో. అవి ఇప్పుడు పెరిగి నా అంత అయ్యాయి. నీవేమో ఇంకా కడుపుతోనే ఉన్నావు. ఏం జరుగుతుంది? నీవు అర్థం చేసుకోవటం కొంచెం కష్టమే. నా గర్భంలో కుక్క పిల్లలు లేవు, ఏనుగు పిల్లుంది. నేను 2 ఏళ్ళకు ఒకసారి ఒక ఏనుగు పిల్లకి జన్మనిస్తాను. నా బిడ్డ నేల మీద పడగానే భూమికి అర్థమవుతుంది. నా బిడ్డ రోడ్డు దాటుతుంటే జనమంతా నిలబడి ఆరాధనగా చూస్తారు. ఒక అరుదైన అద్భుతాన్ని నేను మోస్తున్నాను. నీతి: ఇతరులు కోరికలు తీరుతూ ఉంటే మీ మీద మీరు నమ్మకాన్ని కోల్పోవద్దు. ఇతరుల బలాలు చూసి అసూయపడవద్దు. మీ కలలు నిజం కాలేదని అసహనం వద్దు. నిరాశ చెందవద్దు. మీకు మీరే చెప్పుకోండి, నాకు సమయం వస్తుంది, నా కల నిజమైనప్పుడు ప్రజలు ఆరాధనతో ఆహ్వానిస్తారని.